డేంజర్ జోన్ ఈ వారం నామినేషన్లో ఉన్న వ్యక్తులు ఎలిమినేషన్ అవ్వాలి. ఎవరు ఎలిమినేట్ అవుతున్నారు? రేపు ఎలిమినేషన్ ఉంటుందండి. సంజన, దివ్య గత వారం ఎలిమినేట్ అవ్వాల్సిన వ్యక్తులు, అందులో ఒకరు దివ్య అవ్వాల్సింది. మరి సంజన కూడా డబుల్ ఎలిమినేషన్ అనేది పెడితే సంజన కూడా అవ్వాలి, అలాంటి పరిస్థితి మాట. మరి ఆ వ్యక్తులు ఈసారి డబుల్ ఎలిమినేషన్ వస్తే ఈ సంజన దివ్య వస్తారా లేకపోతే ఇంకెవరు వస్తారా అనే కోణంలో ఆలోచిస్తే సుమన్ కూడా పోటీ పడుతున్నాడు వీళ్ళతోని, ఎందుకంటే తక్కువ ఓటింగ్ అనేది ఉంది. సుమన్, సంజన, దివ్య ఈ ముగ్గురు కూడా పోటీ పడుతున్నారు. డబుల్ ఎలిమినేషన్ అయితే వీళ్ళు ముగ్గురు ఒక ఇద్దరు వెళ్ళిపోతారని, సింగిల్ ఎలిమినేషన్ అయినా వీళ్ళు ముగ్గురు ఒకరు వెళ్ళిపోతున్నారని అనేది ఎప్పటి వరకు ఉంటారు. రాత్రి పన్నెండు వరకు కూడాను మనకి ఇవి ఉంది కదా ఓటింగు, మరి అప్పటికి ఏ విధంగా ఉంటుందో తెలీదు. ఇది నేను మీకు చెప్పాను కదా, దీని దీన్ని బట్టి మీ ఫ్యాన్స్ ఎవరెవరికి ఓటేసి ఎవరు అక్కడ ఉండాలని కోరుకుంటున్నారో మీ ప్రయత్నాలు మీరు చేయండి. మొత్తానికి ఏంటంటే గెలిచేవారు గెలుస్తారు, ఓడేవాళ్ళు ఓడుతారు. కానీ ఇక్కడ మన ప్రయత్నం మనం చేయాలి కదా, ఎవరిని గెలిపించాలనుకుంటున్నాం వాళ్ళకి ఓటేయాలి కదా, ఓటేయండి. ఓకే, మీ ఇష్టమైన వాళ్ళకి ఓటేయండి.